నమస్తే, ZB9NEWS కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం ఆర్జీవన్ ఏరియాలోని లింగాపూర్ గ్రామం, పాములపేట, మేడిపల్లి గ్రామాలకు అభివృద్ధి చేస్తామని సింగరేణి ఆర్జీవన్ జిఎం తెలిపారు. ఈ మేరకు వారు అక్కడ ఉన్న గ్రామాలను పరిశీలించారు.
లింగాపూర్ ఊరు, పాములపేట, మేడిపల్లి, ఇక్కడ మనం కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ చేయడం జరిగింది. దాన్ని పరిశీలించడం కోసం రావడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ లింగాపూర్ చెంబటి, వీటి చెంబటి రోడ్లు వేసే దానికోసం కూడా చూస్తూ ఉన్నాం. అది కాకుండా కొన్ని గ్రామస్తులు వాళ్ళకి కావాల్సిన ఏదో కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్తా ఉన్నాం. ఈ రకంగా ఇటు సింగరేణి చుట్టుపక్కల ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో వాటికి మేడిపల్లిలో మనం కమ్యూనిటీ హాల్ కట్టుకోవడం జరిగింది. మిగిలిన చోట్ల సీసీ రోడ్లు పెట్టడం జరిగింది. అట్లా ఇక్కడ కూడా కొన్ని టాయిలెట్స్ మన ఎదురు కనపడతా ఉన్నాయి. అక్కడ అవి టాయిలెట్స్ కానీ ఇట్లా వేరే వేరే డెవలప్మెంట్ చేయడానికి అన్ని వాటి పరిశీలనకే రావడం జరిగింది. దాంట్లోనే గ్రామస్తులతోని ముఖాముఖి మాట్లాడి వాళ్ళ సమస్యలు కూడా కొన్ని తెలుసుకొని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం.